హాయ్, హలో, నమస్తే, welcome to ismart ranga YouTube channel. So ఈరోజు మన ఛానల్లో వీడియో చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లోని నిరుపేదల కోసం ఒక సరికొత్త పథకాన్ని మనకు తీసుకురావడం జరిగిందనమాట. ఆ పథకం వచ్చేసి ఇల్లు లేని నిరుపేదకులు ఎవరైతే ఉన్నారో, ఎటువంటి ఇల్లు లేని స్థలం లేని నిరుపేదకులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు స్థలం పంపిణీ అనేది చేయడం జరుగుతుందన్నమాట. ఆ ఇళ్ల స్థలాల పంపిణీ కోసం మనకు కొత్త పథకం అనేది ప్రారంభించడం జరిగింది. దీనికోసం మనకు ఇప్పుడు దరఖాస్తులు అనేది స్వీకరించడం జరుగుతుంది. సో ఈ దరఖాస్తులు ఎక్కడ అప్లికేషన్ చేసుకోవాలి, ఎవరికి వస్తుంది, సో దీనికి ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలి, పూర్తి సమాచారం అనేది ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సో దానికన్నా ముందుగా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మరింత మందికి షేర్ చేయండి. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళినట్లయితే మనకు ఏపీలో ఉచిత ఇళ్ల స్థలాల పంపిణీ పథకం అనేది 2025 నుంచి మనకు ఏపీ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వచ్చినటువంటి టీడీపీ కూటమి ప్రభుత్వం మనకు ప్రవేశపెట్టడం జరిగింది. సో దీనికోసం ఇప్పుడు దరఖాస్తులు అనేది స్వీకరిస్తున్నారన్నమాట. అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే దీని పూర్తి ఇప్పుడు మనం ఈ పథకం గురించి చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం గృహ నిర్మాణ పథకంలో భాగంగా పట్టణాలు లేదా మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద కుటుంబాలకు ఉచితంగా ఇళ్ల స్థలాలు ఇచ్చే విధంగా ఈ కొత్త పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ పథకం పేరే అందరికీ ఉచిత ఇళ్ల పట్టాల పథకం అన్నమాట. ఇది 2025 ప్రారంభించడం జరిగింది. ఈ పథకం వచ్చేసి ఈ పథకం ద్వారా గ్రామీణ లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు 3 సెంట్లు ఇళ్ల స్థలం అనేది మనకు కేటాయించడం జరుగుతుంది. సో గ్రామీణ లేదా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు 3 సెంట్లు అనేది ఇళ్ల స్థలం మనకు కేటాయించడం జరుగుతుంది. అదే పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి లబ్ధిదారులకు 2 సెంట్లు స్థలం అనేది ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించడం జరిగిందనమాట. సో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు 3 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. అలాగే పట్టణంలో ఉన్నటువంటి నిరుపేద కుటుంబాలకు 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వడానికి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. సో ఇప్పుడు రాష్ట్రంలోని అర్హులైన లబ్ధిదారుల నుండి దరఖాస్తు ఆహ్వానిస్తూ దరఖాస్తు ప్రక్రియను మనకు ప్రారంభించడం జరిగింది. మనకు ఈ దరఖాస్తు చేసుకోవాలంటే దీనికి ఎవరు అర్హులు, దీనికి ఎటువంటి పత్రాలు కావాలనేది ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే దరఖాస్తు చేసుకోవడానికి ఈ 7 అర్హతలు కలిగి ఉండవలసి ఉంటుంది. సో మీరు ఈ ఉచిత ఇళ్ల పట్ట పథకానికి ఉండవలసినటువంటి అర్హతలు, దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్లు ఒకసారి మనం చూసుకున్నట్లయితే 7 అర్హతలు కలిగి ఉండాల్సి ఉంటుందన్నమాట. ఒకటి, లబ్ధిదారుడు వచ్చేసి ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండవలసి ఉంటుంది. సో దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే మీకు రావాలి అంటే కంపల్సరీగా లబ్ధిదారులు ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి అన్నమాట. అలాగే లబ్ధిదారులు వచ్చేసి ఇతర గృహ నిర్మాణ పథకాల ద్వారా స్థలం పొందకుండా ఉండాలి. అంటే ఇంతకుముందు వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ముందు రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఎప్పుడైనా సరే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఏ ఇళ్ల పట్టాలు కూడా ఇచ్చినటువంటి దాఖలు ఉండకూడదు. అలాంటి వాళ్ళకే మళ్ళీ ఇప్పుడు జరగడం జరుగుతుంది. అలాగే మీరు కంపల్సరీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన పౌరులే ఉండాలి. సో దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే కంపల్సరీ మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన వారే ఉండాలి. అలాగే ఇతర రాష్ట్రాల్లో ఇల్లు కానీ లేదా స్థలం కానీ లేకుండా ఉన్న వాళ్ళకి మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ఫిఫ్త్ చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ద్వారా ఇంతకుముందు గృహ పథకాల ద్వారా ఇంటి స్థలం పొందకుండా ఉండాలి అన్నమాట. అంటే ఇంతకుముందు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ పథకం ఇల్లు స్థలం కానీ ఇల్లు కానీ పొందని వాళ్ళకే దీనికి అర్హత కలిగి ఉండాలన్నమాట. అలాగే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ లేదా గృహ నిర్మాణ పథకాల ద్వారా లబ్ధి పొందకుండా ఉండాలి. సో కేంద్రం నుంచి కానీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ ఏ లబ్ధి పొందకుండా, అంటే ఏ గృహ నిర్మాణ పథకం అంటే ఇల్లు బిల్లు శాంక్షన్ చేసుకోవడం కానీ స్థలాలు కేటాయించడం కానీ అలాంటి వారికి రాని వాళ్ళు మాత్రమే దీనికి అప్లికేషన్ చేసుకోవాలి. అలాగే అభ్యర్థి కుటుంబానికి అంటే ఎవరైతే అప్లికేషన్ చేసుకుంటారో వాళ్ళ కుటుంబానికి 2.5 ఎకరాల మాగాణి లేదా భూమి లేదా 5 ఎకరాల మెట్ట భూమి మించకుండా ఉండరాదు. దీనికి అప్లికేషన్ చేసుకోవాలంటే మాగాణి వచ్చేసి 2.5 ఎకరాలు లేదా భూమి వచ్చేసి 5 ఎకరాల కన్నా ఎక్కువ మించి ఉండరాదన్నమాట. అంతకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ఇళ్ల స్థల పంపిణీ పథకం అనేది వాళ్ళకు రాదన్నమాట. సో ఈ పైన ఈ 7 అర్హతలు కలిగినటువంటి వాళ్ళకు మాత్రమే ఈ పథకము ద్వారా ఇల్లు పంపిణీ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, దీనికి కావాల్సిన డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే ఒకసారి దీన్ని అప్లికేషన్ చేసుకోవడానికి మీరు మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ లేదా వార్డ్ సచివాలయం కార్యం ద్వారా దగ్గరికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మీ సచివాలయంలో డిజిటల్ అసిస్టెంట్ లేదా కంప్యూటర్ ఆపరేటర్ ఎవరైతే ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒక దరఖాస్తు ఫారం తీసుకొని ఇళ్ళ పట్టా పంపిణీ కోసం దరఖాస్తు ఫారం తీసుకొని ఆ ఫారం నింపి వాళ్ళకి అప్లికేషన్ ఇచ్చి దాన్ని ఆన్లైన్లో అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మీరు మీ సచివాలయం దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి ఇల్లు పట్టా పంపిణీ కోసం ఒక దరఖాస్తు ఫారం తీసుకొని దాన్ని ఫిలప్ చేసి అక్కడ ఉన్న డిజిటల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇచ్చి మీరు ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీనికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే మీకు కంపల్సరీ ఆధార్ కార్డు ఉండాలి, తెల్ల రేషన్ కార్డు కలిగి ఉండాలి, పాస్పోర్ట్ ఫొటోస్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ ఉండాలి, తదితర డాక్యుమెంట్ సంబంధించినటువంటి లోకల్ ప్రూఫ్, అడ్రస్ ప్రూఫ్ అన్నీ కలిగి సర్టిఫికేట్లు తీసుకొని మీరు అక్కడికి వెళ్ళినట్లయితే మీకు దరఖాస్తు అనేది చేసుకోవడానికి వీలుగా ఉంటుందన్నమాట. ఇది దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి ఏమి ఇవ్వలేదు. మీరు ఈ రోజు నుంచే సరే ఈ దరఖాస్తు అనేది చేసుకోవచ్చు అన్నమాట. సో కంపల్సరీ మీకు ఈ పథకం కావాలి అంటే, ఈ పథకం కింద ఉచిత ఇళ్ళ స్థలం పొందాలంటే ఖచ్చితంగా పేదరికం ఉన్న వాళ్ళకి మాత్రమే, పేదరికంగా ఇల్లు ప్లస్ స్థలం లేని వాళ్ళకి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అవన్నీ నిరూపించుకోవాలి పత్రాల ద్వారా. అలాగే పూర్వపు కాలంలో స్థలం ప్రభుత్వం నుండి పొందకపోవడం వంటి ప్రమాణాలు కలిగి ఉండాలన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే రాష్ట్రంలో ప్రారంభించినటువంటి సామాజిక హిత పథకం అన్నమాట. ఆ కింద ఏ విధంగా మీరు లబ్ధి పొందకున్న వారికి మాత్రమే ఈ పథకం అనేది అందించడం జరుగుతుందన్నమాట. సో ఇది అండి మనకి ఇప్పుడు వచ్చినటువంటి ఉచిత ఇళ్ల పథకం స్కీమ్ అన్నమాట. సో మీకు ఎవరికైనా ఇల్లు స్థలం కావాలనుకునే వాళ్ళు వెంటనే మీ దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక దరఖాస్తు ఫారం తీసుకొని అక్కడ నింపేసి మీరు దగ్గర కూర్చొని డిజిటల్ అసిస్టెంట్ వాళ్ళ దగ్గర ఆన్లైన్లో అప్లికేషన్ పొందుకోవచ్చు. సో దీనికి లాస్ట్ డేట్ అయితే ఇంకా ఇవ్వలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ అప్లికేషన్ ఆన్లైన్లో అయితే జరుగుతూ ఉన్నాయి. వెంటనే వెళ్ళి మీరు అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మీకు మా సమాచారం, మా వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే 10 మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.